ఓహో నరసింహ స్వామి తమ్ముడు గణమధ్యలేటా అవును నిజము దేవతలా అవును నిజంగా స్వామి తమ్ముడు అయితే తేరు ఎప్పుడో చెప్పు అది భక్తులకు తెలుస్తుంది కానీ దేవతలు కాబట్టి మాకు తెలియదు భక్తులు భక్తుల నిర్ణయం ప్రకారం ఎప్పుడు కదిరితేరు నడిపిస్తే అప్పుడు ఇప్పుడు నిర్ణయించినారు మాకు తెలుసు నువ్వు చెప్పు డేట్ ఎప్పుడు అలాంటి ప్రశ్నలు మాత్రం వేయకూడదు మానవా ఎలా అంటే మనకు తెలియదు మానవా